Welcome to Bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు ఈరోజు bharatheeyam satyavani గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
మాకు మిమ్మల్ని దర్శనం చేసుకోవడం ఎంతో పుణ్యం. ఎందుకంటే మీరు 500 ఏళ్ల నాటి అయోధ్య కల నెరవేరింది. మీరు బాలరాముని ప్రాణ ప్రతిష్టకు వెళ్ళొచ్చారు. ఎలాంటి భావోద్వేగానికి గురయ్యారు? ఎలాంటి అనుభూతిని చెందారమ్మా?
అనుభూతి అనేది అనిర్వచనీయమైనదమ్మా. అనుభూతి ఒకరు ఒకరికి చెప్తే తెలిసేది కాదు, ఎవరికి వాళ్ళు అనుభవించవలసినటువంటి స్థితి.
వాళ్ళే.
ఆ అనుభవాన్ని అయోధ్య నుంచి లైవ్లో ప్రసారం చేస్తున్నప్పుడు నాకు తెలిసి కోట్లాది మంది ప్రజలు అనుభూతి చెంది ఉద్వేగానికి గురై
అవును.
కొన్ని నిమిషాల పాటు భావోద్వేగానికి గురై కన్నీళ్లు కార్చినటువంటి ఆనంద బాష్పాలు కార్చినటువంటి, అంటే ఆనంద బాష్పాలలో కూడా రకరకాలుగా మిళితమై ఉన్నటువంటి బాష్పాలు. అప్పటి నుంచి ఉన్నటువంటి రాముడు మళ్ళీ తనకు స్వగృహానికి చేరినటువంటి తీరు, ఆ కష్టాన్ని గుర్తు చేసుకుంటూ ఇప్పుడున్నటువంటి దీన్ని గుర్తు చేసుకుంటూ వచ్చినటువంటి భావోద్వేగంలో నుంచి అనేక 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 భావనలు, భావోద్వేగం, ఆనందం, హర్షాతిరేకం ఒకటి కాదు అనేక రకాలుగా కలిసినటువంటి ఒక ఆనందానుభూతిని పొందామమ్మా.
మళ్ళీ బాలరాముని విగ్రహం గురించి మీ మాటల్లో విగ్రహ వర్ణన.
అబ్బో, ఇది చెప్పలేను, అది పిచ్చెక్కిచ్చాడు అని చెప్తే ఈజీ అయిపోతుంది నాకు. ఒకలాంటి మత్తు, ఒకలాంటి పిల్లవాడిని గట్టిగా పుట్టగానే గట్టిగా బుగ్గలు గిల్లేసి ముద్దు పెట్టేసేసుకుని నా కొండ, నా బంగారు కొండ అని చెప్పేసి మనం ఎట్లయితే పిల్లవాడిని మనం అనేక రకాల చిన్న చిన్న చుట్లతో కూడా చూస్తాం చూసారా, అట్లా ఎవడికి వాడి గుండెలు హత్తుకుని ముద్దు పెట్టుకునేటట్టున్నాడు.
ముద్దు ముద్దుగా బొద్దు బొద్దుగా. అవును.
మీకు నేను ఏం చెప్పను దాని గురించి తల్లి, వర్ణించడానికి నేనేమన్నా రచయితని కాదు, కవిని కాదు. మామూలు అందం కాదమ్మా అది. తానే తానుగా ప్రవేశించి అరుణ్ యోగి చేతుల మీదుగా తానే తనను తాను తీర్చిదిద్దుకుని బయటకు వచ్చాడు తల్లి, అంతే. ఇంతకన్నా చెప్పలేను నేను.
అంటే అమ్మ, ఇవి ట్రస్ట్ వాళ్ళు 3 విగ్రహాలని చేయించారు. వాటిలో ఈ నల్లరాతి విగ్రహం ఒకటి, ఇంకా 2 పాలరాతి విగ్రహాలు ఉన్నాయి. మరి అవి ఎప్పుడు ప్రతిష్ఠిస్తారు, ఏంటి అసలు వాటి గురించి?
దాని గురించి ఇక పూర్తి సమాచారం పరిశీలిస్తున్నారు, వాటిని అలా ఉంచారట. దాన్ని మళ్ళీ ఇంకెక్కడైనా తప్పకుండా వాటిని ఉపయోగిస్తారు. ఇదేమిటంటే ముఖ్యంగా కృష్ణశిల, సాలగ్రామ శిల. ఇది ఎన్నో కోట్ల నుంచి ఉన్నటువంటి సెలెక్ట్ చేస్తారు కదా, వీళ్ళకి బాగా తెలుసు. ఎందుకంటే శిల్పులకి ఏ రాతితో ఏది చెక్కితే ఏది ప్రాశస్త్యంగా ఉంటుందో దాని యొక్క జీవాన్ని దాన్ని అర్థం చేసుకోగలిగిన శక్తి శిల్పులకు ఉంటుంది. కాబట్టి యోగి అరుణ్ గారు కూడా ఆ శిలను ఆ విధంగా సెలెక్ట్ చేసుకోవడం, ముఖ్యంగా కృష్ణశిల.
కృష్ణ.
మీరు గమనించండి, నార్త్ ఇండియాకి వెళితే అన్ని పాలరాతి విగ్రహాలనే చూస్తాం.
వెళ్ళగానే మనకి ఈ కృష్ణశిలలో చేసినటువంటి విగ్రహాలను చూసినప్పుడు, అలంకరణలో అక్కడ చూసినప్పుడు మనకి ఆ ఫీలింగ్, ఆ అనుభూతి, ఆ వైబ్రేషన్స్ కృష్ణశిలలో ఉన్నట్టుగా మనకు అక్కడ రావు. మరి చూసి చూసి అలవాటు పడింది మనకు అనిపిస్తుందేమో మనకు తెలియదు, కానీ ఆ అలంకరణ విధానం అదంతా మన సౌత్లో బాగుంటుంది.
<laughs>
అందుకని అందరూ కూడా అంతగా పులకాంకితులు అవడానికి కారణం కూడా బాలరాముడిని అట్లా దర్శించుకోగానే మనకు వెంటనే మన శ్రీ వెంకటేశ్వరుడు గుర్తొచ్చాడు. కరెక్టేనా?
అవునమ్మా.
ఆ తీరు, ఆ అలంకరణ, ఆ పంచకట్టు, ఆ నగలు, ఆ కిరీటం, ఆ కర్ణాభ, ఇవన్నీ చూస్తే ఎవరు గుర్తొచ్చారు మీకు?
అవును.
ఆ నామం కదా.
వెంకటేశ్వర స్వామి. అవును.
ఈ శిలలో చూసి మళ్ళీ అక్కడ మళ్ళీ ఏపీలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యూపీకి వచ్చాడా అన్నట్టుగా ఆ రకమైన ఒక భావన కలగల.
<laughs>
కాబట్టి ఆ శిలలో ఆ దశావతారాలను చిత్రించి కింద హనుమంతుడిని పెట్టి చాలా అద్భుతంగా ఆయన కలిశారు నాకు అక్కడ. ఆ శిల్పి కూడా నాతో కలిశారు, నన్ను మాట్లాడారు, చక్కగా పరస్పరం ఫొటోస్ కూడా తీసుకున్నాం.
కలిసారమ్మా.
తానికి తానే నేను కూర్చుంటే నా దగ్గరకు వచ్చారు ఆయన. అది ఆ విధంగా శిల్పి చాలా అద్భుతంగా ఉంది.
అంటే బాలరాముణ్ణి ప్రతిష్ఠించినప్పుడు ఈ దశావతారాలను ఎందుకు తీసుకొచ్చారంటారు?
అంటే అమ్మా, మనకి అవతార పురుషుల్లో మొదటి నుంచి మనకు ఉన్నటువంటి దైవం అనేటటువంటిది ఎక్కడి నుంచి మనం వచ్చాం, మన డార్విన్ సిద్ధాంతం ప్రకారంగా కూడా చూసుకుంటే మనం ఏమంటారు దాన్ని, అవతార పరిణామ క్రమంలో మానవుడు ఎలా ఎదిగి వచ్చాడు అనే దాన్ని చూపించడానికి మనకి మత్స్య కూర్మ అవతారం దగ్గర నుంచి అలా అలా తీసుకొచ్చి రామచంద్రుడు త్రేతాయుగంలో, ఆ తర్వాత మనకి శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో, ఆ తర్వాత ఇప్పుడు కలియుగంలో కలికి దగ్గరకు తీసుకుని వచ్చారు.
అవునమ్మా. ద్వాపర.
అంటే మానవ జీవిత క్రమాన్ని, దేవతల యొక్క క్రమాన్ని, పరిణామ క్రమాన్ని మనకు అక్కడ చిత్రీకరించడం జరిగింది. నారాయణుడే కదా వచ్చింది, శ్రీకృష్ణుడైనా నారాయణుడే నరుడుగా వచ్చాడు, రాముడు కూడా అంతే నరుడుగా వచ్చాడు.
అవును. నారాయణుడే.
ఎందుకంటే మానవ జాతిని ఎలా బ్రతకాలో జీవించడానికి కావలసిన పాఠాలు మనకు నేర్పడానికి వచ్చాడు. కాబట్టి రామాయణము రాముడు చూపిన మార్గము, ఆ మార్గాన్ని మనకు ఏర్పరచడానికి నారాయణుడు నరుడుగా దిగి వచ్చాడనేదిగా మనకి ఇతిహాసం చెప్పేది.
అవునమ్మా.
ఇతిహాసం కదా ఇది, ఇలా జరిగాను కదా. ఇతిహాసం అంటే ఇలా జరిగాను కదా. ఋషి అంటే చూసినవాడు కదా. ఆ ఋషి అయినట్టు వాల్మీకి చూసినవాడై దర్శించినవాడై రచించి మనకు అందించాడు రామాయణాన్ని. అందుకని ఆ రామాయణం ప్రకారమే జీవిస్తున్నాంగా మనం.
అవును.
మన జీవన విధానం అన్నదమ్ములు కలిసి ఉండడానికి కారణం ఆయనే కదా. భార్యాభర్తలు ఇప్పటికీ కూడా గయ్యాళి భార్యతోనూ కాపురం చేస్తున్నాడు, దుర్మార్గుడైన భర్తతోనూ కాపురం చేస్తున్నాడంటే దానికి కారణం రాముడే కదమ్మా.
దుర్మార్గుడైన భర్త. అవునమ్మా.
గురువు దగ్గర శిష్యుడు ఇంత భక్తిపూర్వకంగా ఉంటున్నాడంటే ఆ రాముడే కదమ్మా. విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షిని ఎలా ఆరాధించాడు అది మనం నేర్చుకున్నాం కదమ్మా. తల్లిదండ్రులను ఎలా గౌరవించాలో, ఎలా పూజించాలో రాముడే కదమ్మా మనకు నేర్పింది. రాజ్యం ఎలా పరిపాలించాలో కూడా దానికి సూచనలు ఇచ్చింది రాముడే కదమ్మా మన. కాబట్టి మొత్తం వాళ్ళు నడుస్తున్న చరిత్ర అంతా రాముడు మనకు అందించిందే కదా.
అవునమ్మా.
అందుకని ఆ అవతార యొక్క క్రమాన్ని కూడా దాంట్లో అలా చిత్రీకరించడం జరిగింది. మంచి ఆలోచన చేశారు అది.
మీరు దైవభక్తి కంటే దేశభక్తి ఎక్కువ అన్నారు.
అవును.
అంటే ఆర్ఎస్ఎస్, విహెచ్పి లాంటి సంస్థలతో మీకున్న అనుబంధం ఏంటమ్మా?
నాకు 1988వ సంవత్సరంలోనే పరిచయం అయ్యారు వీరు. మన శ్రీ ధర్మపురి క్షేత్రం అని మియాపూర్లో అమ్మవారి ఆలయం ఉన్నది కదమ్మా, అక్కడ మండపంలో నేను కూర్చున్నప్పుడు శ్యామ్జీ అని చెప్పి ఆర్ఎస్ఎస్ ప్రచారక వారు వచ్చి నా దగ్గరికి, అదే తిరుమలలో జరుగుతున్నటువంటి విరాట్ హిందూ సమ్మేళనానికి కావలసినటువంటి మీటింగ్ జరుగుతోందమ్మా ఇక్కడ సంపూర్ణ హోటల్, నన్ను ఆహ్వానం తనకు వచ్చారమ్మా.
మిమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చారు.
వచ్చినప్పుడు ఆహ్వానం మేరకు నేను వెళ్ళాను అక్కడికి సంపూర్ణ హోటల్లో. అప్పుడు విశ్వ హిందూ పరిషత్తు అంతర్జాతీయ అధ్యక్షులైనటువంటి మన విష్ణుహరి దాల్మియాజీ, తోష్నివాల్ గారు, ఇంకా సదానంద కాకడే గారు, మన మాన్యశ్రీ జి పుల్లారెడ్డి గారు, అశోక్ సింఘాల్ గారు, వీళ్ళందరూ ఆసీనులై అక్కడ కార్యక్రమాల గురించి వివరాలు చెప్తూ వస్తున్నారు. ఆ వివరాలు చెప్తున్నప్పుడు నేను స్పందించి ఒక 5,000 రూపాయలు నా తరపు నుంచి వారికి సమర్పించుకోవడం జరిగింది. అప్పుడు పుల్లారెడ్డి గారు నా దగ్గరికి వచ్చి, ఎవరమ్మా ఇవమ్మా, నువ్వేం చేస్తుంటావని నా పరిచయం అడిగారు. ఇలా ఏం లేదండి, ఇలా నా పేరు సత్యవాణి, ఇలా దేవాలయం, ఇలా ఏదో నా కార్యక్రమాల గురించి వారికి వివరించాను. సామాన్యురాలనండి నా దగ్గర. అప్పుడు మరి తిరుపతిలో జరుగుతున్న సమ్మేళనానికి వస్తావా అంటే తప్పకుండా వస్తానండి అన్నాను. తర్వాత వారి ఇంటికి పిలిచి జనవరి 1న అల్పాహారం అందరం కలిసి చేసాం. అలాగే తిరుపతికి మా బంధువులు ఇద్దరిని తీసుకుని నేను వెళ్ళడం జరిగింది. అంతకుముందు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏమిటంటే, దీనికి ముందుగా నేను పరిచయం కావడానికి ఒక జగద్గురువు యొక్క ఆశ. ఎవరా జగద్గురువు?
ఎవరు?
కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. 1988లో వారి దర్శనార్థమై నేను కంచి వెళ్ళాను. అమ్మవారు పంపింది నన్ను అక్కడికి.
అవునమ్మా.
వెళ్ళి, స్వామి నాకు ధర్మ ప్రచారం చేయాలని ఉన్నది, ధర్మ ప్రచారం చేయాలని ఉన్నది, నాకు మీ అనుగ్రహం కావాలి స్వామి అని అడిగాను. వారు చిరునవ్వుతో నన్ను అనుగ్రహించారు. మరి నేనేం చదువుకోలేదు స్వామి, ఇతిహాసాలు తెలీదు, పురాణాలు తెలియవు, రామాయణ భారత భాగవతాలు కూడా పూర్తిగా నేనేం అధ్యయనం కూడా చేయలేదు, కానీ ఏదో చెప్పాలనిపిస్తోంది నాకు అని అడిగితే వారు చిరునవ్వుతో నన్ను ఆశీర్వదించి పంపించారమ్మా. ఆ పంపించటం నాకు అనుగ్రహం ఎలా ఇచ్చారు అనే దాన్ని బట్టి ఈ శ్యామ్జీని నా దగ్గర ఇక్కడ పంపడం, నేను ఆ మీటింగ్కి వెళ్ళటం, నేనేదో కొంత ద్రవ్యాన్ని అక్కడ ఇవ్వడం, పుల్లారెడ్డి గారు మీరు వస్తున్నావా నన్ను అడగడం, నన్ను తిరుపతి తీసుకువెళ్ళడం, తిరుపతి నుంచి ఒక రోజు నేను తిరిగి వెనక్కి వచ్చేస్తుంటే అదే పుల్లారెడ్డి గారి గుమ్మం దగ్గర నిలబడి, ఏమ్మా ఏంటంటే వెళ్ళిపోతున్నామండి హైదరాబాద్ అని నేను అనడం, అదేమిటమ్మా ఒక క్షేత్రానికి వచ్చినప్పుడు ఏ నిమిషానికి ఏ ప్రసాదం దొరుకుతుందో ఇవాళ ఉండు అన్నారు. అలా ఉండిపోయిన నన్ను ఆ క్షణంలోనే కరెక్ట్గా అబౌట్ టర్న్ అలా తిరుగుతున్నానా లేదో పైనుంచి నాకు పిలుపు, నన్ను పిలిచారు వేదిక మీదకి.
నేను ఆశ్చర్యపోయి నన్ను పిలవడం ఏంటి, అక్కడ కూర్చున్నదంతా పెద్ద పెద్ద మహనీయులు ఉన్నారు, పెద్ద పెద్ద యోగులు, సాధువులు, స్వామి చిన్మయానంద, విజయరాజ సింధియా, మా మాతాజీలు ఎందరో గొప్ప గొప్ప వాళ్ళంతా కూర్చుని ఉన్నారు. దీన్ని నన్ను పిలవడం ఏమిటి అని నేను ఆశ్చర్యపోతూ, మరి పిలిచినప్పుడు వెళ్ళాలి కదా అని వెళితే నన్నే మాట్లాడేయమన్నారు ప్రప్రథమంగా. వెంటనే మా క్షేత్రంలో ఉన్న విజయదుర్గ అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అంటూ నమస్కారం చేసుకుని 7 నిమిషాల పాటు నా ప్రసంగం సాగింది. నా ప్రసంగంలో నా మాటలు నావి కావు, స్వామీజీ అలా పలికించేశారు. పిచ్చి స్పందన పబ్లిక్లో నుంచి విపరీతమైనటువంటి స్పందన. ఆశ్చర్యం నాకు, ఏంటిది నేను ఏమెంత మాట్లాడానని, ఇందులో గొప్ప సందేశం కూడా ఏం లేదే, మామూలుగా మాట్లాడింది ఎందుకింత ఇదొచ్చేసింది అని నేను ఆశ్చర్యపోయాను. ఆ తర్వాత అన్ని సమ్మేళనాలకి పిలవడం మొదలెట్టారు. ముఖ్యంగా అక్కడ నాకు బాగా నచ్చింది ఏమిటంటే ఆర్ఎస్ఎస్ కార్యకర్తల యొక్క డిసిప్లిన్, వారిలో ఉన్నటువంటి దేశభక్తి, ఆ నిర్వహణ తీరు, వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టడం, ఆ వ్యవస్థ, అక్కడ భోజనాల ఏర్పాటు అన్నీ చూసి ఎంత గొప్ప ఆర్గనైజేషన్ ఇది, నిజంగా ఎంత ఆనందం అనిపించిందంటే అప్పుడు విశ్వ హిందూ పరిషత్తు ఆర్ఎస్ఎస్ ఇద్దరిని చూసినప్పుడు నా మనసులో కలిగిన భావన ఏమిటంటే, ఆనాడు విశ్వామిత్రుడు యాగాలు చేస్తూ ఉన్నప్పుడు యాగ సంరక్షణ కోసం రామలక్ష్మణుల్ని దశరథ మహారాజు యొక్క అనుమతితో తీసుకుని వెళ్ళారు కదా యాగరక్షణ కోసం.
ఓకే. అవును.
అలా ఈ భారతీయ ధర్మ పరిరక్షణ కోసం రామలక్ష్మణులాగా ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్తు ఈ యాగరక్షణ కోసం ఆవిర్భవించిన సంస్థ అనే భావన నాకు కలిగిందమ్మా. అలా అనిపించింది నాకు. సరే, ఇక ఆ తర్వాత నేను అది చూసిన తర్వాత నేను అనేక చోట్లకి పిలవడం, నేను వెళ్ళి మాట్లాడడం, అలాగే నేపాల్ హిందూ సమ్మేళనానికి వెళ్ళడం, లండన్, ఇదంతా ఎందుకు వెళ్ళగలిగాను?
లండన్ కూడా వెళ్ళినట్టు.
నన్ను మాట్లాడినప్పుడు నాలో ఉన్నటువంటి ఆ స్పిరిట్ దాన్ని చూసి పుల్లారెడ్డి గారు బాగా నన్ను ఎంకరేజ్ చేశారు. కొంతమంది అభ్యంతరం కూడా చేశారు నన్ను, ఈ అమ్మాయిని ఏంది ఏ స్థాయిలో తీసుకొస్తున్నారు మీరు ఇక్కడికని కూడా అడిగారు నేపాల్ వెళ్ళినప్పుడు.
అవును.
అని కోపం, ఒరే ఎవరిలో ఏ టాలెంట్ ఉందో దాన్ని ఉపయోగించుకోవాలి మనం. 4వ తరగతిలో కూర్చోగలిగిన అమ్మాయిని 1వ తరగతిలో ఎలా కూర్చోబెడతావు? ఆ స్థాయిని బట్టి మనం ఆలోచించి ఉపయోగించుకోవాలని ఇలాంటి ప్రశ్నలు వేయకూడదు మీరు, ఆమె టాలెంట్ ఏదంటే ఉపయోగించుకోండి మీరు అని ఆయన వాళ్ళని మందలించడం కూడా జరిగింది. సరే, కొంతమంది విమర్శిస్తారు, ఇప్పుడు అమ్మ ఇప్పుడు నరం లేని ఇలా అయినా మాట్లాడుతూ ఉంటుంది.
అవునమ్మా.
కొన్ని ఇప్పుడు ఎట్లా ఉందంటే సమాజం అమ్మ ఒకలాంటి అసూయ, ద్వేషంతో రకరకాలైనటువంటి అభాండాలు కూడా వేసే సమాజం ఇది.
అవును.
సరే, దాన్ని పక్కన పెట్టేద్దాం. అట్లా మళ్ళీ విరాట్ హిందూ సమ్మేళనం లండన్ కూడా వెళ్ళాను. ఎందుకంటే అది విని నేను ఆకళింపు చేసుకుని ఇంకా కొన్ని విషయాలు నేను బాగా నేర్చుకుని మాట్లాడతాననే దీంట్లో అనమాట. ఎందుకు ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి మేము హిమాచల్ ప్రదేశ్ చాలా మీటింగ్స్కి వెళ్ళేవాళ్ళం కదా, అశోక్ సింఘాల్ ఏం చేసేవారు, ప్రతి పుణ్యక్షేత్రాల్లోనూ ఈ సమావేశాలు పెట్టేవారు, డెలిగేట్స్ అందరినీ దీంట్లో ఉన్నవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ పుణ్యక్షేత్రాలను దర్శించడానికి వెళ్ళడం అనేది పుల్లారెడ్డి గారు మమ్మల్ని ఒప్పుకునేవారు కాదు.
హ్మ్.
కొంతమంది వెళ్ళేవారు మీటింగ్స్ అయినాక.
హ్మ్.
ఒకరోజు నేను శాలువాలు తెచ్చుకుంటున్నారంట నాన్నగారు, నేను కూడా వెళ్ళి తెచ్చుకుంటాను వెళ్తానంటే నన్ను పిలిచి కోప్పడ్డారు.
హ్మ్.
మన హైదరాబాద్లో దొరకవా, నేను కటింగ్ చేయించుకున్న మా ఊరు వాడితోనే చేయించుకుంటా,
హ్మ్.
మన ఊరు వాడు బ్రతకొద్దా, వద్దు, ముందు వాళ్ళకి చెప్పేని విను, చదువు, వాళ్ళు ఇచ్చిన పుస్తకాలు చదువు, నేను చదువుకోలేదు కదా, నిన్ను ఎందుకు చదవమంటున్నాను, నువ్వు చదువుకో, నువ్వు నేర్చుకో, నువ్వు నేర్చుకుంటే 10 మందికి చెప్పగలవు అని అట్లా చెప్పేవారమ్మ ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని నేర్చుకున్నామో ఆ దంపతుల దగ్గర మేమైతే ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఎన్నో.
హ్మ్. హ్మ్.
ఒకసారి లండన్ విరాట్ హిందూ సమ్మేళనానికి వెళితే మాతో పాటు డెలిగేట్స్ చాలామంది వచ్చారు దేశవ్యాప్తంగా.
హ్మ్.
ఇవన్నీ తెలియాలి మీకని చెప్తున్నాను.
అవునమ్మా. హ్మ్.
మన తెలుగువాడు అయి ఉండి మనకు గొప్పతనం.
హ్మ్.
అందరం వచ్చేస్తున్నారు, పుల్లారెడ్డి గారు కొంచెం లేటుగా వస్తున్నారు, తనది మేమంతా బయట నిలబడి ఉన్నాం.
హ్మ్.
రెండు పుల్లారెడ్డి గారు హోటల్ వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు, అవన్నీ మనకెందుకండి, మనం బిల్లు కడుతున్నాంగా అన్నారు.
హ్మ్.
ఇట్లా అన్నారు. అదేనయ్యా మీరు చదువుకున్న వాళ్ళు చేస్తున్న పొరపాటు, అక్కడ ఎందుకంటే ఆయన వెళ్ళి కొళాయిలు కట్టేసి ఉన్నాయా లేదా, కార్పెట్లు సరిగ్గా ఉందా లేదా, ఆ దుప్పట మనం కప్పుకున్నది సరిగ్గా చేసి అవన్నీ లైట్లు ఇక్కడ ఆఫ్ చేసి వచ్చేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చెప్పారు, నేషన్కి నష్టం కాదా, ఇక్కడ కరెంట్ కనుక మనం వేస్ట్ చేస్తే నేషన్కి నష్టం కాదు, అక్కడ నీళ్లు పోతే ఎవరికి నష్టం, ఇలా అనమాట.
హ్మ్. హ్మ్.
చిన్న చిన్న అంశాల పట్ల కూడా ఆయన ఎంత శ్రద్ధ తీసుకోవటం.
చిన్న విషయాలు గూడా. హ్మ్.
ఏ చదువుకున్నారమ్మా ఆయన, ఇది కదమ్మా కామన్ సెన్స్.
<giggles> అవును.
అట్లా అమ్మగారి దగ్గర నాన్నగారి దగ్గర మేము బోలెడని నేర్చుకున్నాం.
హ్మ్.
ఆయన మమ్మల్ని భగవత్పుత్రి అనే పిలిచేవారు నన్ను ఆయన.
హ్మ్.
అట్లాంటిది ఆ ఎంకరేజ్మెంట్ ఆ విధంగా తీసుకుని వెళ్ళి అన్నీ నేర్చుకోవడానికి నేను ఆయనకి ముందుగా నమస్కారం చేసుకోవాలమ్మా.
హ్మ్.
సో ఆ విధంగా నాకు RSS విశ్వ హిందూ పరిషత్ పరిచయం.
<clears throat>
అప్పుడు నన్ను దుర్గావాహిని ప్రముఖగా వాళ్ళు అనౌన్స్ చేశారు.
హుహుహు.
నాకు నేనుగా వెళ్ళాను అయోధ్య దీనికి శపథం చేసి, కానీ నన్నేం విశ్వ హిందూ పరిషత్తు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏమో నన్ను ప్రేరేపిస్తే నేను వెళ్ళలా.
అవును.
వాళ్ళ యొక్క ప్రసంగాలు విని ఇక్కడ గవర్నర్ దగ్గరికి వెళితే ఆవిడ అవమానం చేసిందని ఆ ఆవేదనలో ఆవేశంతో కూడినటువంటి దాంట్లో నేను ప్రతిజ్ఞ పూనాను.
హ్మ్. హుహు. అందుకే కురులు కూడా ముడివేయనన్నారు.
కురులు ముడవనని శపథం చేసింది ఆ ఆవేశంలో నుంచి వచ్చిందే.
హ్మ్. అందుకు గవర్నర్ అవమానించారని.
ఎందుకని జై శ్రీరామ్ అనగానే ఏమిటి ఇబ్బందిగా పెట్టింది, కనీసం కూర్చోమని లేదు, వచ్చిన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఎందుకు ఇట్లా అనేటటువంటి ఆవేశంలో నుంచి వచ్చినటువంటి స్పందన అది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా ఆవేశం నుంచి అది ఎవరు తెప్పించారు, ఆ ఆవేశం కూడా నాకు ఎవరు తెప్పించారు, పరమాచార్య.
హ్మ్. హ్మ్.
మరి నేను ధర్మ ప్రచారం చేయాలని ఉందని అన్నాను కదా, మరి నేను ఎలా చేస్తాను, నాకు అవకాశం ఏది?
అవునమ్మా. హ్మ్.
ఈ అవకాశాన్ని పరమాచార్యుల వారు నాకు సృష్టించారు.
హ్మ్.
చూసారా?
అవును.
మరి రాగానే ఇంటి దగ్గర నేను పర్మిషన్ తీసుకోకుండా వెళ్ళాను కదా, ఇంట్లో అందరూ పర్మిషన్ ఇచ్చారే.
హ్మ్.
మా వారు ఒక్కటే మాట అన్నారు, నేను హస్బెండ్గా నిన్ను ఈ విధంగా నేను నీ భర్తగా నిన్ను వద్దనడానికి నాకు అధికారం లేదు, ఎందుకంటే I'm devotee of Rama, నేను కూడా నేషనల్ హీరో అయినా నిన్ను ఇక్కడ అడ్డుకోవడానికి నాకేం అధికారం ఉంది, తప్పకుండా నువ్వు వెళ్ళు అన్నారు ఆయన. మా అమ్మాయిని అడిగాను, అమ్మ ఇప్పుడే చదువుతున్నాను, సరోజినీ నాయుడు పుస్తకంలో చదువుకుంటుంది, చిన్నపిల్ల 13 సంవత్సరాలు దానికి, జీవితాంతం పొగలు చిమ్మేకన ఒక్క క్షణం వెలిగి ఆరిపోయినా చాలని అని మా అబ్బాయిని కూడా అలాగే పర్మిషన్ తీసుకున్నాను. చేయకాని చూసుకుని చెయ్యమ్మా అన్నాడు వాడు, వేగ్గా చెప్పేశాడంతే. అలా అనుకుని అప్పటికప్పుడు హ్యాబిట్స్కి వెళ్ళి నేనే మైక్ సెట్ కొనుక్కుని మెటాడోర్ వ్యాను, వయాసిస్ నుంచి ఒక మెటాడోర్ వ్యాన్ తెప్పించుకుని దాని మీద శక్తి రథం అని అప్పటికప్పుడు 5 రోజుల్లో ఇవన్నీ తయారు చేసేసుకుని మాతా శివచైతన్య గారు అప్పుడు నేను సన్యాసినిగా ఉన్నప్పుడు నేను చేయవలసింది మీరు చేస్తున్నారమ్మ గృహస్థుగా, నేను మీతో వస్తానని మాతాజీ అన్నారు.
శక్తిరథం.
అది గుర్తుపెట్టుకుని ఆవిడ దగ్గరికి వెళ్ళి వారిని కూడా తీసుకుని అలా 2 రాష్ట్రాలు కూడా పర్యటించి అయోధ్యలో శిలాన్యాసం చేసే మహద్భాగ్యాన్ని ఆ రామచంద్రుడు నాకు అప్పుడు నవంబర్ 9, 1989లో రామచంద్రుడు నాకు ఆ విధమైన అనుగ్రహాన్ని ప్రసాదించాడమ్మ.
తొలి ఇటుకలు కూడా మీరే ఇచ్చారు కదమ్మా అయోధ్యలో, మీరే <laughs> తెలుగులో.
ఇటుకలు కూడా నా తెలుగులో రాసిన శ్రీరస్తు శుభమస్తు అవి
అయితే అయోధ్యలో పుల్లారెడ్డి గారి పాత్ర మీకే తెలుస్తుంది ఎక్కువ, ఆయన గురించి చెప్పండి. పుల్లారెడ్డి గారు చేసింది
చాలా పాత్రమ్మా. మొత్తం సిబ్బంది ఢిల్లీ నుంచి వచ్చిన పెద్దలందరూ వారింట్లోనే ఉండేవారు. అశోక్జీ ఎప్పుడు వచ్చినా వారింట్లోనే ఉండేవారు. ఎప్పుడు పుల్లారెడ్డి గారు ఎప్పుడు వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి సహకారం కావాలన్నా వారే వారికి సహకారాన్ని అందించేవారు. కోర్టు ఖర్చులు కూడా ఈ మధ్యన మీరు వినే ఉంటారు చాలా చోట్ల కూడా ఇస్తాను అశోక్, నువ్వేమాత్రం కూడా వెనకాడవద్దు.
అవును, ఆయన ఆస్తులు అమ్మి ఇచ్చిన.
ఒకసారి నేను కూడా ఎందుకులే నాన్నగారు ఎట్లాగో పడగొట్టేశారు, ఏదో చిన్న గుడారం కట్టి ఉన్నాడు కదా రాముడు అని అంటే ఎంత సీరియస్ అయ్యారు నా ఉద్యమాన్ని నిర్వీర్యం చేయకండి మీరు ఇలా మాట్లాడి అన్నారు. ఇలా ఎంత సీరియస్ అయిపోయారు ఆ రోజున కూడా అని చెప్పి ఆయన ఎంతో డబ్బు సహకారం అక్కడ ఢిల్లీలో. ఆయన చనిపోతూ కూడా వాళ్ళ పెద్ద అబ్బాయికి చేతిలో చెయ్యి వేసి పరిషత్తును బాగా చూసుకొని ఆయన అని చెప్పారు తప్ప పిల్లలకి మరో విషయాలు చెప్పలేదమ్మా. ఆ విధంగా ఎందుకు నాన్నగారు మీకు ఇదంతా వచ్చిందని నేను ఒకసారి నారాయణమ్మ గారిని పుల్లారెడ్డి గారిని నేను ఒకసారి ఇంటర్వ్యూ చేస్తూ సరదాగా అడిగినప్పుడు చెప్పారు. వాళ్ళ నాన్నగారు కసిరెడ్డి గారు ఎప్పుడు కూడా గాజులు అమ్మేవాళ్ళు కానీ వాళ్ళ ఆడవాళ్ళని ఎవరైనా గాజులో గాజులు అని అంటే దాని దగ్గర ఇప్పుడు తప్పు, స్త్రీలకు ఇస్తున్నావు నువ్వు గాజులు, ఇది మన హిందూ ధర్మంలో స్త్రీలను గౌరవించాలి, గాజులమ్మా గాజులు అని పిలువు ఆ నా సైకిల్ దింపించి ఆ గాజులు అమ్మేవాడిని కూడా అట్లా పిలిచి చెప్పేవారట.
గాజులో గాజులు కాకుండా గాజులమ్మ గాజులు.
గాజులమ్మా గాజులు అని పిలువు అని అట్లా చెప్పేవారంట ఆయన దగ్గరికి పిలిచి. అదే అలవాటు చేత ఆయన షాపులో కూర్చున్నప్పుడు కూడా ఏ తల్లులైనా వచ్చి వాళ్ళ అలంకరణ కనుక వాళ్ళ డ్రెస్ విధానం సరిగ్గా లేకపోతే, మెట్టెలు పెట్టుకోకపోయినా, గాజులు వేసుకోకపోయినా, బొట్టు పెట్టుకోకపోయినా ఆ షాపులో కూర్చుని వాళ్ళ దగ్గరకు పిలిచి, అమ్మ అలా ఉండకూడదమ్మా, ఇలా చేయాలి. ఒకసారి అయితే ఒక ఆవిడ బంగారపు మెట్టెలు పెట్టుకుని వచ్చింది. నువ్వు చెప్పు, నన్ను చెప్పమంటావా, నువ్వు చెప్తావా అన్నారు. లేదండి, వాళ్ళు ఎవరైనా తప్పమ్మా, ఎవరైనా అనుకుంటారని మనం అలా ఉంటే ఎట్లా, వాళ్ళకు కూడా మంచిది కాదు కదా.
అంటే బంగారపు మెట్టెలు పెట్టుకోకూడదమ్మా, అంటే రాజులు ఎవరో పెట్టుకోవచ్చు అని విన్నాను నేను.
పెట్టుకోకూడదు కదా. లేదు లేదు, బంగారం అనేది నడుము వరకే, వడ్లాణం వరకే ధరించాలి, సైన్స్ అది.
లేదా కాళ్ళకి ధరించకూడదు.
నడుం కింది భాగం నుంచి వెండి ధరించాలి. It is a science. దానిలో కూడా దాని ధర్మం ఉంది. ఇప్పుడు మనకి మానవులకు ఎట్లయితే వర్ణధర్మాలు ఉన్నాయో లోహాలకి కూడా వర్ణధర్మాలు ఉన్నాయని కదా చెప్తారు.
అవును.
కాబట్టి ఆ ధర్మం ప్రకారం బంగారం అనేది కాలి మెట్టెలకు తగిలించకూడదు అనేది శాస్త్రం. దాన్ని నువ్వు వెళ్ళి చెప్తావా, నన్ను చెప్పమంటావా అన్నారు ఒకసారి షాప్లో. లేదులేండి నేను చెప్తానులే అని చెప్పి అట్లా అనమాట. ప్రతిదీ చూస్తూ ఊరుకునేవారు కాదు. హిందూ ధర్మానికి వ్యతిరేకం. పైగా ఇంకొకటమ్మా, నేను ఇప్పటికే నాకు ఆశ్చర్యం, వారింట్లో ఎక్కడ విదేశీ వస్తువు అనేది ఉండేది కాదు. అప్పుడు నాకు మారుతి 800 ఉంటే మమ్మల్ని కోప్పడ్డారు, ఎందుకు కొన్నారు, అది మంది కాదు, అది ఫారిన్ కొలాబరేషన్, అది మన ఫియట్ మన అంబాసిడర్ అయితే తప్ప ఆయన వాడేవారు కాదు, ఏసీ వేసుకునేవారు కాదు. అన్ని లక్షల్లో డొనేట్ చేసేవారు, ఎన్నో కార్యక్రమాలు చేసేవారు. పురికొసలు, రబ్బర్ బ్యాండ్లు, చిరిగిపోయిన బనీళ్ళు జాగ్రత్తగా పెట్టుకునేవారు. వెళ్ళిన వాళ్ళు కూడా ఆ బనీళ్ళు కట్ చేసి కర్చీఫులుగా తయారు చేస్తే మెత్తగా ఉంటాయి, కళ్ళల్లో ఎప్పుడైనా తుడుచుకోవాల్సి వచ్చినా అవి మెత్తగా ఉంటాయి కంటికి. అలాంటి చిన్న చిన్న ధర్మ సూక్ష్మాలు ఎన్నో నేర్పించేవారు ఆయన. భోజనం చేసేటప్పుడు భోజనం ఎలా చేయాలి ఇవన్నీ చేస్తూ ఆయన కంప్లీట్గా సనాతన ధర్మం యొక్క సాంప్రదాయాన్ని పరిపూర్ణంగా ఆచరించినటువంటి పుణ్య దంపతులమ్మ వాళ్ళిద్దరు.
ఇప్పుడు మీరు సనాతన ధర్మం అంటే నేషనల్ హీరో శ్రీరాముడు అన్నారు. సనాతన ధర్మంపై, హిందూ ధర్మంపై కొంతమంది ఎందుకు విషాన్ని చిమ్ముతున్నారు? శ్రీరాముడి ప్రాణ ప్రతిష్టకు కూడా చాలామంది వ్యతిరేకంగా ఎందుకు మారుతున్నారు? మారాల్సి వచ్చిందా ఎందుకు? ఇది రాజకీయాలకు అతీతమా ఏంటి అసలు?
రాముడి యొక్క ప్రతిష్ట అనేటటువంటిది మాత్రం అందరూ రాజకీయాలకు అతీతంగానే చూడాలి. ఒకవేళ రాజకీయం అయినప్పటికీ కూడా బాధపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకనంటే అమ్మా, శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో చేసిందంతా ఏంటి? రాజకీయమేగా. అసలు రాజకీయం అంటే ఏమిటి? ప్రజల క్షేమం కోసం వేసే ఎత్తుగడలని రాజకీయము అంటారు. అంటే ప్రజా సంక్షేమం కోసం వేసే వ్యూహరచనని రాజకీయం అంటారు. డర్టీ పాలిటిక్స్ని రాజకీయం అని ఎలా అంటాం?
మరి ప్రస్తుతం పాలిటిక్స్.
పాడు ట్రిక్స్ అవి, పాడు ట్రిక్స్ని పాలిటిక్స్.
<laughs>
సమాజ క్షేమం కోసం వేసే ఎత్తుగడ వ్యూహాన్ని రాజకీయం అంటారు.
హ్మ్. హ్మ్.
శ్రీకృష్ణుడు చేసింది ఏమిటి? అశ్వత్థామ అతః కుంజరహ అంటే ఆ ఎత్తుగడ దేనికోసం?
హ్మ్. ప్రజల కోసం కాదా? అవును.
ఆ ఘటోత్కచుడి యొక్క కుమారుడు బర్బరి ఎలా కురుక్షేత్ర సంగమం చూస్తానికి వస్తూ ఉంటే అతను శిరసను ఖండించి పర్వతం మీద పెట్టాడు అంటే అదేమిటి?
హ్మ్.
అతను అవివేకంతో వస్తున్నాడు. గొప్ప సమర్థుడైనటువంటి గొప్ప సూర్యుడు, వీరుడే, కానీ అతను ఆలోచనలో అవివేకం ఉన్నది.
హ్మ్. హ్మ్. అవును.
ఎవరైతే ఓడిపోబోతున్నారో వాళ్ళ తరపున యుద్ధం చేయడానికి వస్తానంటున్నాడు.
హ్మ్.
అతను శిరసను ఖండించి పర్వతం మీద ఎందుకు పెట్టాడు? అతనే శ్యామ. ఇప్పుడు మనం కాచిగూడలో మందిరం ఉంది చూడండి, శ్యామ్జీ, మరి అదే బర్బరీకుడిది.
శ్యామ్. హ్మ్. హ్మ్.
మరి ఎందుకు చేశాడు అది? క్షేమం కోసం, ధర్మాన్ని నిలబెట్టడం కోసం.
హ్మ్.
కాబట్టి ఆ ధర్మాన్ని నిలబెట్టడం కోసం చేసేటటువంటి రాజకీయాన్ని తప్పులేదు,
హ్మ్.
తప్పులేదు. అందుకని మనం ఆ దృష్టితో నువ్వు ఎప్పుడైతే చూస్తావో రాజకీయాన్ని ధర్మబద్ధంగా నిర్వహించడం అనే దాన్ని చూస్తే ఏమనిపించదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాముడు అందరికీ రాముడే కదా, అందరి వాడే కదా.
అవును. హ్మ్.
ఏదో ఆర్ఎస్ఎస్ వాడు, బీజేపీ వాడు, విహెచ్పి వాడు కాదు, అందరి వాడు.
హ్మ్. హ్మ్.
దేశం అందరి కోసం కదా ఇది. 500 సంవత్సరాల నుంచి అంతకుముందు ఎంతోమంది పోరాడారుగా.
హ్మ్.
1985, 88 నుంచి కదా వీళ్ళు రంగంలోకి దిగింది. అంతకుముందు పోరాడిన వాళ్ళంతా ఎవరు?
హ్మ్. అవునమ్మా.
రాజకీయాలు అతీతంగానే పోరాడారు కదా హిందువులంతా రాముడు పెట్టుకోవడం.
పోరాడారు. హ్మ్.
కాబట్టి మనం చూసేటటువంటి కోణంలో, మనం అర్థం చేసుకునేటువంటి విధానంలో ఉంటుందమ్మా అది, అంతే.
హ్మ్. హ్మ్.